గుణదల మహోత్సవాలలో తప్పిపోయిన పిల్లలను కనుగొనేందుకు కలెక్టర్ లక్ష్మీషా వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. ప్రముఖ పుణ్యక్షేత్రాలకు పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. తప్పిపోయిన పిల్లల కోసం కుటుంబ సభ్యులు కంగారు పడుతుంటారు. అటువంటి వారి కోసం జిల్లా కలెక్టర్ లక్ష్మీషా వినూత్న రీతిలో ఆలోచించారు. గుణదల వచ్చిన యాత్రికుల నుంచి చిన్నారి వివరాలు నమోదు చేస్తారు. అనంతరం పిల్లల చేతికి ట్యాగ్ ఒకటి వేస్తారు. ట్యాగ్కు క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే పూర్తి వివరాలు వస్తాయి. తప్పిపోయిన పిల్లల కోసం కలెక్టర్ లక్ష్మీషా చేసిన ఈ ప్రయత్నానికి అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
చైర్లో పెట్టండి. మీ పేరేంటి మేడం?
Sandhya.
Phone number చెప్తారా?
994874 4874 11.
99 వయసు మేడం?
7 years.
Madam 9948
994874 114. మరి డీటెయిల్స్ వస్తాయి.
పాప పేరు
చాట్ల జెసికా.
నీ ఫోన్ తీయండి, వాళ్ళకి దండి ఇటండి.
సంధ్య.
99
994874 11.
Okay
9 years. Madam పాప పేరేంటండి?
ఐరా. ఐరా.
ఐరా. మీ పేరు?
మౌనిక. ఇదిగోండి ఇదిగోండి.
93 545.
545.
ఏ ఊరండి? పాప ఏజ్?
6
ఏ ఊరు?
రెడీ.
అవ్వట్లా. ఇది అవ్వట్లా ఎండలో అవ్వట్లా. మీ పేరేంటన్నా?
Mahi Vennela. Mahi Vennela.
వెన్నెల. మీ పేరు మేడం? ఫోన్ నెంబర్ చెప్పండి.
ఇది పెట్టుకుని వాయిస్ అంటే ఇచ్చిరా, నేను కూడా వస్తాను.
నమస్తే అండి. గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారము మనము ఈ ట్యాగ్ సిస్టమ్ అనేది మనం వేస్తున్నాము. దీని ద్వారా ఏంటంటే పిల్లలు తప్పిపోయిన పిల్లలు ఎవరైనా ఈ తిరునాళ్ళకు వచ్చిన పిల్లల్లో ఎవరైనా తప్పిపోతే వాళ్ళకి మేము ఈ ట్యాగ్ ఫస్ట్ వచ్చిన వెంటనే మేము ఆ పిల్లలకి ఈ ట్యాగ్ని అనుసంధానం చేస్తాము. దానిలో డీటెయిల్స్ని పొందుపరుస్తాము. ఆ డీటెయిల్స్ ఆ పిల్లలు కనుక తప్పిపోతే ఆ ట్యాగ్ని ఎవరైనా స్కాన్ చేస్తే ఆ కన్సర్న్డ్ ఆ పేరెంట్స్ యొక్క డీటెయిల్స్, అలాగే ఫోన్ నెంబరు, ఇతర వివరాలు అందులో పొందుపరచబడతాయి. ఆ ట్యాగ్ ద్వారా ఆ పిల్లల్ని మనం కనిపెట్టగలుగుతాము. ఇది గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారము Women Development and Child Welfare Department anganwadi కార్యకర్తల ద్వారా ఇది నిర్వహిస్తున్నామండి.
మేడం, ఇప్పుడు ఒకవేళ ఇటువంటి కేసు తప్పిపోయిన కేసులు ఏమైనా నమోదైనాయండి?
నమోదవుతాయండి. బేసికల్గా ఏంటంటే ఎవరైతే తప్పిపోతున్నారో నియర్ బై పోలీసులు కానీ ఎవరైనా స్కాన్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్కి వస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ ద్వారా అలా జరిగిపోతుంది. ఇది అంటే మా దాకా కూడా రావసరంలా. మిస్సింగ్ కేసు అంటూ మా దగ్గరకు వచ్చి ఆ విధంగా మనకి రిపోర్ట్ చేయలేకపోయినా ఎవరైతే పోలీసుల ద్వారా ఏదైనా స్కాన్ చేస్తే ఖచ్చితంగా ఆ డీటెయిల్స్ అనేది తెలిసిపోతుంది. మా యాప్లో తెలుస్తుందండి ఎంతమంది అలా స్కాన్ చేసి ఫౌండ్ అయ్యారు అనేది తెలుస్తుంది.
మేడం, మీ పేరండి?
నా పేరు దుర్గా భవానీ అండి. Women Development and Child Welfare Department extension officer.